టీవీ నైంటీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. వెంటనే శ్రీజీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సరికొత్త ఆఫర్లతో మన ఏపీ మరియు తెలంగాణలో శ్రీజీ యాప్ వచ్చేసింది. శ్రీజీ యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. శ్రీజీ యాప్ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం ముప్పై ఐదు వార్డులో వైఎస్సార్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ కూటమి ప్రభుత్వం జారీ చేసిన జీవోలకు నిరసనగా ఆ ఉత్తర్వులను వెనువెంటనే రద్దు చేసి ప్రభుత్వమే మెడికల్ కాలేజీల నిర్మాణం, నిర్వహణ చేపట్టాలని డిమాండ్ చేస్తూ వైఎస్సార్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా మార్కాపురం పట్టణంలోని ముప్పై ఐదవ వార్డు నందు మాజీ ఎమ్మెల్యే వైఎస్సార్సీపీ సమన్వయకర్త అన్నా రాంబాబు పాల్గొన్నారు. కోటి సంతకాల ప్రజా ఉద్యమం ఈ ప్రభుత్వానికి కనువిప్పు కావాలన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేసేదానికి వ్యతిరేకిస్తూ మార్కాపూర్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కోటి సంతకాల సేకరణ కోసం ఉద్యమిస్తున్నది మీ దగ్గరికి వస్తా ఉన్నారని చెప్పేసి మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు దయచేసి పార్టీలకు అతీతంగా ఆలోచన చేయండి. మన ప్రాంతానికి జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి అన్యాయాన్ని ఎదిరించండి. మన ప్రాంతంలో నిర్మాణమవుతున్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీ, ప్రభుత్వ హాస్పిటల్ ప్రభుత్వ పరంగానే రన్ చేసేదానికోసం, కొనసాగించేదానికోసం గౌరవ కలెక్టర్ గవర్నర్ గారికి మీరు కూడా ఒక సంతకం పెట్టి ఒక లెటర్ ఇస్తూ మీ నిరసన కూడా తెలిపి ఈ ప్రాంత వాసులుగా ఈ ప్రాంతానికి జరిగేటువంటి అన్యాయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వ్యతిరేకిస్తూ రాబోయే రోజుల్లో మన ప్రాంతానికి నష్టం జరగకుండా సహకరించండి అని చెప్పేసి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇక్కడ మనం కలవడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే ఎంత వర్షం పడుతుంది బయట? అది కాదు, పైగా ఫోన్ చేసి చెప్పినట్టు చెప్తుంటారు నా కళ్ళ.